నిన్నటి దినము కమలాపురం నియోజకవర్గం మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు రా కదిలి రా పిలుపు మేరకు నిన్న kadapa జిల్లా ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ క్యాడరు, తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ కలిసి లక్ష మందికి పైన సమావేశానికి హాజరు కావటము, సమావేశము kadapa జిల్లాలో ముఖ్యమంత్రి గారి గడ్డ మీద సక్సెస్ చేయడము, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి చేసే అక్రమాలు, జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన గురించి, అతను ప్రజలకు ఎంత అన్యాయం చేస్తూ ఉన్నాడు, ప్రజల నుంచి ఏం మనం కో కోల్పోతున్నాము, ప్రభుత్వము మనకు చేయవలసినటువంటి చేయడం లేదు, ఆయన చెప్పిన నవరత్నాలు కూడా సరిగా అమలుపరచడం లేదు, మనకు అన్యాయం జరుగుతుంది అనే దాని మీద చంద్ర ప్రజల్లోకి వచ్చి అందరినీ అన్నీ వివరించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే అతని గుట్టంతా బయట పెడుతున్నాడని, చంద్రబాబు నాయుడు గారి మీద అవినీతి మరకలు అంటించాలనే ఆలోచనతో ఆయనకు జైలు కూడా పంపించడం జరిగింది. అది దుర్గామైన దుర్మార్గమైన చర్య కాబట్టి ప్రజలు వన్ సైడు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ వైపుకు వచ్చేసినారు. నిన్న జరిగిన సభని దానికి నిదర్శనం. ఎందుకంటే మనము తోలింది తక్కువ, వాళ్ళు ప్రజలు ఆటోమేటిక్గా హాజరైంది ఎక్కువ. అందరూ గమనిస్తూ ఉన్నారు, పాత్రికేయులకు తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా అతని పరిపాలనలో జరుగుతున్న రొసుగులను ఇప్పుడు అందరూ చెప్పినారు, నాయకులంతా చెప్పినారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యంగా ఐటీకి సంబంధించి, దాడులకు సంబంధించి, డబ్బులు సీజ్ చేసే దాని గురించి చెప్పినారు. ప్రభుత్వాలు లొసుగు అది, ప్రభుత్వాలు చేస్తున్న పని అది. పోలీస్ డిపార్ట్మెంటు ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తుంది. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రతి సమస్యలను, ప్రతి విషయంలోనూ ప్రజలకు అన్యాయం చేస్తూ ఉంది. ఈ సమస్య కూడా ప్రభుత్వందే, ప్రభుత్వమే తీర్చాల. ప్రజలు గమనించి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయకుండా అతనికి తగుమైన బుద్ధి చెప్పాలని చెప్పి ఈ సమావేశంగా నేను అందరికీ తెలియజేసుకుంటూ, ఏ చర్య అయినా కానీ ప్రజలకు మెప్పే విధంగా, ప్రజలకు మేలు జరిగే విధంగా ఉండాలి కానీ ప్రభుత్వ చర్యలు ప్రజలకు అన్యాయం జరిగే విధంగా ఉండకూడదని చెప్పి ప్రజలు అందరూ గమనించాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ తరఫున రా కదలిరా ప్రోగ్రాంకు proddatur నుంచి భారీగా జన సమీకరణ చేయడం జరిగింది. దాంట్లో ప్రథమ పాత్ర అయితే మా సురేష్ అన్నది అని చెప్పవచ్చు. సురేష్ అన్నది ప్లస్ మా ఆయన తరపున ఉన్న కార్యకర్తలది అందరిది కలిపి ఉండాలి. ఆ పాత్రలో అయితే అందరూ సమంగా పంచుకున్నాం.
కాకపోతే ఈ మధ్యకాలంలో ఈ రైడింగ్స్ అనేది పోలీస్ డిపార్ట్మెంటు చేయడం అనేది చాలా ఘోరమైన పరిస్థితి. ఎందువల్లంటే ఎప్పుడైనా కానీ ఎలక్షన్స్ కోడ్ వచ్చిన తర్వాత కొంతవరకు ప్రతి చోట చెక్ పోస్టులు పెట్టి వాటిని ఇన్స్పెక్షన్ చేసేసి అక్కడ డబ్బులు పట్టుకోవడము ఇవన్నీ చేస్తూ వచ్చేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ రాకమునిపే జిల్లా వ్యాప్తంగా ఈ చెక్ పోస్టులు కానీ బస్సుల్లో ఎక్కడ పడితే అక్కడ చెక్ చేయడం కానీ ఇవన్నీ చేయడం చాలా తప్పిదం. ఎందువల్లంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ ఈ బ్లాక్ మనీ ఎక్కువగా ఉండాలనే ఉద్దేశంతో నోట్ల రద్దు చేసింది. మళ్ళా ఆన్లైన్ సిస్టమ్ ఎక్కువగా వచ్చింది. దానికి తోడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అనేది రెగ్యులర్గా ఉంది. వాళ్ళు చూసుకుంటారు ఈ పరిస్థితులన్నీ, ఈ డబ్బు బ్లాక్ మనీ వైట్ మనీ అనేది. అంతేగాని పోలీసులు ప్రతి చోట పడి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం అయితే మంచి పని కాదు. గవర్నమెంట్ కూడా దీనిపైన తక్షణమే చర్య తీసుకొని పోలీసు వారిని మందలించి దీనిపైన యాక్షన్ తీసుకోకుండా చేయాలని నేను కోరుతున్నాను.
కమలాపురంలో జరిగిన బహిరంగ సభకు జిల్లాలోనే ఎక్కువ సంఖ్యలో ప్రజలు హాజరై బహిరంగ సభ విజయవంతమైంది. అయితే ఆ బహిరంగ సభ విజయవంతంలో జిల్లాలో అందరికంటే ఎక్కువ సురేష్ నాయుడు నాయకత్వంలో చాలా భారీగా దాదాపు పదివేల మందిని బహిరంగ సభకు పిలుచుకొని పోవడం జరిగింది. ఇంతమంది హాజరైన కార్యకర్తలు కానీ ప్రజలు కానీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అట్లనే పోలీసు వారు ఈ డబ్బులు ఇవన్నీ ఏమైందంటే పల్లెల్లో ఏమన్నా ధాన్యాలు అవి అమ్ముకునే సరుకులు అమ్ముకునే ఒక డబ్బు వస్తుంది, అది బ్లాక్ మనీ వైట్ మనీ అని తెలియదు. అది తీసుకుని బంగారు షాపుకు పోతారు, ఇది అకౌంట్లోనే ట్రాన్స్ఫర్ కావాలా, ఇదన్నీ తీసుకోవడం ఒకటి ఈ ఎలక్షన్లో కోడ్ అనేది ఒకటి ఉంది. అట్టేకాక ఇప్పుడు కొందరికి ఎఫ్ఎన్ లైసెన్సులు ఉన్నాయి జిల్లాలో, ఇంకా ఎన్నికల నోటిఫికేషనే రాలే, లైసెన్సులు ఎఫ్ఎన్స్ తెచ్చి ఇప్పుడే హ్యాండ్ ఓవర్ చేయండి ఇప్పుడే హ్యాండ్ ఓవర్ చేయండి అనేది ఎప్పుడు లేదు. ఇది ఫస్ట్ టైం నోటిఫికేషన్ వచ్చినాక ఎలక్షన్లు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు. ఇప్పుడు నోటిఫికేషన్ రాలే, నోటిఫికేషన్ వచ్చేదానికి ఇంకా ఒక నెల టైం ఉంది. దాదాపు ఇరవై రోజుల నుంచి తెచ్చి మా మా దగ్గర ఎఫ్ఎన్లు ఇవ్వండి ఎలక్షన్లు వస్తున్నాయనే కింద కూడా చేయడం జరుగుతుంది. ఎలక్షన్ల టైంలో తీసుకునే మళ్ళీ ఇవ్వాలంటే రెండు వేల ఇరవై ఆరు వరకు దాదాపు నాలుగు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఎక్స్టెండ్ చేస్తున్నారు లైసెన్సులు. ఆ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉండేటట్టుగా మళ్ళీ ఇవ్వాలంటే కోర్టుకు పోయి పర్మిషన్ తెచ్చుకొని ఎఫ్ఎన్స్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇట్లా అంటే ఇప్పుడు రాజేష్ రెడ్డి గారు చెప్పినట్టు డబ్బులు క్యాష్ ఇదంతా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి సంబంధించిన విషయం. ప్రతి దాంతో వీళ్ళు ఇట్లాంటివన్నీ జోక్యం చేసుకోవడము, ఇవి ప్రజలను ఇబ్బంది పెట్టడం ఇవన్నీ జరుగుతుంది. దీని మీద ప్రభుత్వం వారు కూడా స్పందించాలని చెప్పి కోరుకుంటున్నాను.